ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని డిజైన్ పాయింట్స్ అయితే మనం డిస్కషన్ చేసుకుందాము. ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ డిజైన్ అండి. డిజైన్ కానీ గజిబిజిగా ఉండిందంటే అసలు బాగోదు. ఇక్కడ డిజైన్ విషయానికి వస్తే చెప్పుకోవాలంటే చాలా ఉందండి. ఒక 100 పేజెస్ బుక్ కూడా సరిపోదు మీకు, అంత ఉన్నాయి డిజైన్స్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించి డిస్కషన్ చేసుకోవాలనుకుంటే నేను మెయిన్ మెయిన్గా ఏది ఉన్నాయో నేను అవి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిల్డ్రన్స్ బెడ్రూము మీరు మీ ఇష్టంగా మీరే డిజైన్ చేస్తూ ఉంటే మీ ఆలోచన ప్రకారం బాగుంటుందండి. లేదు మీరు పిల్లలకి ప్రిఫరెన్స్ ఇచ్చి, అంటే మీరు చిన్నపిల్లలు వాళ్ళ ఇష్టంతో మీరు నడుచుకొని వాళ్ళకి ఎలా కావాలో ఆ విధంగా డిజైన్ చేసి ఇచ్చేట్టుగా ఉంటే వాళ్ళ ఇష్టాయిష్టాలు కనుక్కోండి ఫస్ట్. సో వాళ్ళని కూర్చొని పెట్టి, నాన్న నీకు ఏ కలర్ ఇష్టము, నీకు ఏ టాటూస్ అయితే ఇష్టము, అంటే ఏ డ్రాయింగ్స్, ఏ కార్టూన్, ఏ బొమ్మలు అయితే నీకు ఇష్టము అని వాళ్ళ ఇష్టాయిష్టాలని మొత్తం ఒక డీటెయిల్గా బుక్లో అయితే రాసుకోండి. మనం బుక్లో రాసుకున్నామంటే మనకి క్లారిటీగా ఉంటుందండి, లేదంటే తర్వాత మనకి ఇంకా సినిమానే. సో కాబట్టి చెప్తున్నాను, పిల్లలకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ ఇష్టంతో చేసుకోవాలనే వాళ్ళకి మెయిన్ పాయింట్ ఇది. వాళ్ళని డిజైన్కి దిగక ముందే కూర్చొని పెట్టుకోండి. నీకు ఏ కలర్ ఇష్టం రా, నీకు ఏ బొమ్మ ఇష్టము ఏంటి, అమ్మాయి అయితే అమ్మాయిని అడిగి తెలుసుకోండి, అబ్బాయి అయితే అబ్బాయిని అడిగి తెలుసుకోండి. సో పెద్ద పిల్లలు అయితే మనకి ఇబ్బంది లేదు. చిన్నపిల్లలు అంటే దాదాపు ఒక 7th నుంచి 7వ తరగతి నుంచి 1వ తరగతి చదివే మధ్యలో పిల్లలతో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది హ్యాండిల్ చేయడము. 7 తర్వాత చదివే పిల్లలైతే కొంచెం పర్లేదు. ఇప్పుడు పాయింట్కి వస్తాము. సో కూర్చొని పెట్టుకొని వాళ్ళకి ఎట్లాంటి కార్టూన్స్ అయితే ఇష్టము, వాళ్ళకి ఏం కలర్ అయితే ఇష్టము, సో వాళ్ళ నీడెడ్ ఏంది, వాళ్ళకి ఏం కావాలా అనేదాన్ని తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్పే కార్టూన్స్ భయంకరంగా ఉండకూడదండి. అంటే చూస్తే మనకి చాలా క్యూట్గా ఉండాలి. సో చూస్తే చాలా క్యూట్గా మనకి చాలా బాగుండాలి, ఇంకొకరు చూసినా కూడా బాగుంది అని అనిపించాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పిల్లలు చెప్పారు కదా అని మనం వేసేసుకోకూడదు. మీరు డబ్బులు పెడుతున్నారు, మళ్ళీ దాన్ని చేంజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా వేలల్లో అవుతుంది, వందల్లో అయితే అస్సలు అవ్వదు. గుర్తుపెట్టుకోండి, వందల్లో అయ్యే రోజులు వెళ్ళిపోయాయి. అలాంటి మంచి వాళ్ళకి నచ్చింది ప్లస్ బాగా నీట్గా ఉండేటివి చూసుకోండి. వాటి వల్ల కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకు వస్తూ ఉంటాయి. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా అన్నీ హ్యాపీగా ఉంటాయి. అయితే నోట్ చేసుకోండి, వాళ్ళు అడిగే కలర్స్ కానీ వాళ్ళు అడిగే డిజైన్స్ కానీ మంచిగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే కలర్ కాంబినేషన్లో వాల్స్కి కలర్ కాంబినేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాల్ కేర్ పెట్టి ప్రైమరు వేసిన తర్వాత దాన్ని రబ్ చేపించిన తర్వాత ఖచ్చితంగా లైట్ కలర్స్ ఉండేలానే చూసుకోండి. ఇప్పుడు మీ పిల్లలు బ్లాక్ కలర్ నాకు ఇష్టము అని అంటే బ్లాక్ కలర్ కొట్టేయద్దండి, అసలు డార్క్ కలర్స్ వేయొద్దు. ఎందుకంటే పిల్లలకి బ్రెయిన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ పడుతుంది డార్క్ మీద, వాళ్ళు కూడా అలానే మొండిగా తయారవుతారు.
లైట్ కలర్స్ ఎంత బాగుంటాయో ఆ ఇంట్లో అంత పిల్లలు చాలా బాగుంటారండి. సో కాబట్టి ఇక్కడ నేనే వాస్తు పండిట్ కాదు కాబట్టి వాస్తుకి ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని కాదు ఇక్కడ పాయింట్. నే యాజ్ అ డిజైనర్గా మీకు పిల్లలకి ఏ విధంగా డిజైన్ చేయాలనేది పాయింట్ నేను చెప్తున్నాను. సో లైట్ కలర్స్ ఉండేలా చూసుకోండి. లైట్ కలర్స్లో ఎక్కువ మేము డిజైన్ చేసిన దాంట్లో ఐవేరీ కలర్ అయితే డిజైన్ చేస్తున్నాము. అదేలాగా ఆఫ్ వైట్ అయితే వేస్తున్నామండి. లైట్ గ్రే కలర్ అయితే హాఫ్ గ్రే కలర్ అయితే వేస్తున్నాము. ఇంకొకటి ఐస్ క్రీమ్ కలర్ అయితే వేస్తున్నాము. సో ఈ కలర్స్ని నేనైతే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. వార్డ్రాప్ విషయానికి వస్తే వార్డ్రాప్ మనం స్లైడింగ్ పెట్టుకున్నా ఓపెన్ డోర్స్ పెట్టుకున్నా ఎక్కువ పిల్లలు మిక్కీ మౌసు, డోరేమాను ఇలాంటివి అడుగుతూ ఉంటారు. అలాంటివి మనం ఆర్డర్ పెట్టించి డిజిటల్ మనం తెప్పించుకొని అయితే లామినేట్ చేసుకోవచ్చు. సో మనకి ఈజీగా హార్డ్వేర్ షాప్లో మీకు చేస్తున్న మీ కార్పెంటర్ అవ్వచ్చు, మీ డిజైనర్ అవ్వచ్చు, వాళ్ళకి చెప్పారంటే వాళ్ళు మీకు క్యాటలాగ్ అంటే చిల్డ్రన్స్ కోసం తనిగా ఒక క్యాటలాగ్ ఉంటుందండి లామినేటు. డిజైనర్కి కానీ మీ కార్పెంటర్ కానీ చెప్పారంటే ఎవరి దగ్గర మీరు పని చేయించుకుంటున్నారో వాళ్ళకి ముందే చెప్పండి, ఇలాగా మా పిల్లలకి ఇలా కావాలి. వాళ్ళు మీకు మీరు అడిగేటివి అయితే కొన్ని లేకపోవచ్చు, కొన్ని సెలెక్టెడ్గా ఉంటాయి. ఆ చిల్డ్రన్స్కి సంబంధించిన ఆల్బమ్ డిజైన్స్ అయితే మీకు తెచ్చి రిఫరల్ కిందకి ఇస్తారు. సో దాంట్లో చూసి మీ పిల్లల్ని మీరు కొంచెం కన్విన్స్ చేసి కొంచెం మంచి బొమ్మలు ఏదైతే ఉంటాయో అవి అందరికీ నచ్చేలాగా వేసుకోండి. సో డోర్స్కి వార్డ్రాప్ ఉంటుంది కదా, ఆ వార్డ్రాప్కి స్లైడింగ్ డోర్ అయినా లేకపోతే ఓపెన్ టైప్ డోర్ అయినా చూసి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పాయింట్స్ కవర్ చేశారు కదా, వార్డ్రాప్ చేసుకునేటప్పుడు డోర్స్కి కలరు ఎట్లా సెలక్షన్ చేసుకోవాలి కార్టూన్స్ అనేది కూడా నేను చెప్పాను. అదేలాగా రూమ్ లోపల ఎలాంటి గోడలకి ఎలాంటి కలర్స్ ఉండాలి అనేది కూడా చెప్పాను. డార్క్ కలర్స్ వెళ్ళొద్దండి. I repeat again, don't select any dark colour, go with light colours. So మంచిగా ఉంటుంది. లైట్ కలర్లో కూడా 3 రిఫరెన్స్ ఇచ్చాను మీకు. First one ice cream colour, second off white, third వచ్చేసి ఐవరీ కలరు. సో ఇవైతే బాగుంటాయండి, నీట్గా ఉంటాయి. What ever you select అండి, but light colour, make sure that light colour. So light colours ఉండేలాగానే చూసుకోండి, డార్క్ వెళ్ళొద్దు, మీ పిల్లలు అడిగినా కూడా వెళ్ళొద్దు. సో సెకండ్ ఆప్షను మీకు ఉండేది వాల్ పేపర్స్. ఎక్కువ బడ్జెట్ లేదు, ఇప్పుడు మీ దగ్గర ఒక ఓల్డ్ హౌస్ ఉంది, ఇప్పుడు దాన్ని డిజైన్ చేసుకోవాలి, మీకు వాల్ పేపర్స్ అయితే మార్కెట్లో దొరుకుతాయి. సో వాల్ పేపర్స్లో మీకు డిజిటల్ డిజైన్స్ మీరు కోరింది వస్తుంది. సో దాన్ని తెప్పించుకొని మీ పిల్లర్స్కి సాటిస్ఫైగా అట్లీస్ట్ బెడ్ సైడ్ అన్నా ఆపోజిట్ అన్నా ఎక్కడో ఒక వాళ్ళకి వేసుకోండి. సో మీరు ఎక్కువ అమౌంట్ పెట్టి ఇన్వెస్ట్ చేయలేకపోతున్నారంటే wall paper is the best option అండి. డిజిటల్ ప్రింటు మీ ఫోటోను కూడా మీరు ప్రింట్ చేసుకొని వేసుకోవచ్చు. సో మీకు మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయి. సో వాల్ పేపర్స్కి అయితే వెళ్ళండి, మీకు మంచిగా ఉంటుంది. అంతేగాని మీ పిల్లలు అడిగారు కదా అనేసి హెవీ హెవీగా ఇన్వెస్ట్ చేసి మీరు ఇప్పుడు చేసుకున్నారంటే 1-2 మంత్స్ లేదా అట్లీస్ట్ 1-2 ఇయర్స్ లోపల మళ్ళీ అది బోర్ అయిపోతుంది, మళ్ళీ తీసి దాన్ని చేంజ్ చేయాలంటే మనీ వేస్ట్ అవుతుంది. సో ఎవరైతే మినిమమ్ షార్ట్ అమౌంట్లో మనకి డిజైన్ చేసుకోవాలనుకుంటే wallpaper is the best option అండి. So go for that, is saving for you lots of money. So ఇప్పుడు వాల్ పేపర్ అయింది, కలర్ కాంబినేషన్ అయిందండి. అదేలాగా మీకు వార్డ్రాప్ లోపల ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, మీకు బయట నేను డోర్స్కి అయితే చెప్పాను, మీ పిల్లలు కోరింది వేయండి. సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్పేస్తాను నేను. ఇప్పుడు డిజిటల్ ఇప్పుడు కార్టూన్స్ కాదు, ఇప్పుడు వార్డ్రాప్ చేసుకుంటున్నారు, దాని డోర్స్ కానీ స్లైడింగ్ పెట్టుకున్నా ఇట్లా డిజైను డిజిటల్ కాకుండా పిల్లలకి ఇంక వేరేది ఏది వేసుకోవచ్చు అంటే సేమ్ అండి, నేను చెప్పిన మెథడే ఫాలో అవ్వండి. ఇక్కడ మనం ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఏ మెథడ్ ఫాలో అవ్వాలి మీకు చెప్పాను కదా, లైట్ కలర్ ఉండేలా చూసుకోండి అన్నాను. ఈ ఒక్క మెథడే ఫాలో అయితే చాలు. వాల్స్కి వేసుండే దాంట్లో కొంచెం లైట్ కలర్ కాకుండా డార్క్ వెళ్ళండి. ఇప్పుడు మీరు రూమ్ అంతా డార్క్ వేశారు, అప్పుడు డోర్స్ ఖచ్చితంగా లైట్ కలర్ వెళ్ళాలి. లేదు మనం వాల్స్ అన్నీ చాలా లైట్గా ఉన్నాయి, అప్పుడు మనం స్లైడింగ్ వార్డ్రాప్ డోర్స్ వచ్చేసి ఎక్కువ ఫుల్ డార్క్ కాకుండా హాఫ్ డార్క్, అంటే దానికన్నా కొంచెం డార్క్ ఉండేలాగా సెలక్షన్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో అది మీకు డెమో తెచ్చిస్తారు, ఆల్మోస్ట్ అదే చూడండి. నా ప్రిఫరెన్స్ ఏది ఉంటుందంటే, నా ప్రిఫరెన్స్ వచ్చేసి వుడ్ కలర్ షేడ్ అయితే ఉంటుంది. దాంట్లో మనం బ్లాక్ కలర్ పట్టీ పెట్టేసి, అంటే మిడిల్లో ఒక కాంబినేషన్ వేసుకొని డబుల్ కాంబినేషన్ వెళ్తే చాలా బాగుంటుంది. సో మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి, మీకు ఆల్బమ్ తెచ్చి ముందర పెడతారు. బట్ నేను చెప్పిన ఈ 2 పాయింట్లు, 2 పాయింట్స్ అయితే మనం మైండ్లో పెట్టుకుంటే చాలు. మన వాల్స్ అంటే మన రూమ్లో ఉన్న 3 గోడలు డార్క్ కలర్ ఉంటే మన బెడ్రూమ్లో ఉన్న వార్డ్రాప్ డోర్స్ అయితే ఖచ్చితంగా లైట్ కలర్ వేసుకోవాలి. అప్పుడు మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. సో సెకండ్, అదే మన రూమ్లో ఉన్న గోడలు అయితే ఖచ్చితంగా లైట్ కలర్గా ఉంటే బెడ్రూమ్ వార్డ్రాప్ అనేది మరీ ఫుల్ డార్క్ పోకుండా మీడియం డార్క్, అంటే మీరు ఏ కలర్ అయినా సెలెక్షన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కవర్ అయినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఇంకొన్ని పాయింట్స్ ఉన్నాయి. వార్డ్రాప్ ఉంది కదా, మనకి వార్డ్రాప్ లోపల మనకి ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనుకుంటే, ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో చూసుకోండి. మినిమం ఇద్దరు పిల్లలకైతే వార్డ్రాప్ బ్రహ్మాండంగా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ముగ్గురు పిల్లలు ఉంటే ఇంకా మోర్ దెన్ మినిమం సైజ్ వచ్చేసి మనకి 8 అడుగులు 9 అడుగులు అక్కడ వరకు స్టాప్ అయిపోతుంది. హైట్ గురించి కాదు, వెడల్పు గురించి చెప్తున్నా నేను. సో 8 అడుగులు 9, 10 అంతవరకు రూమ్ సైజ్ వెడల్పు ఎంత ఉంటే లాస్ట్ వరకు, ఒకవేళ బాత్రూమ్ రాలేదు మనకి కార్నర్లో అని అంటే మ్యాక్సిమం మీకు 7 to 8 feet, అంటే 7 నుంచి 8 అడుగుల వరకు అయితే మీకు వస్తుంది. ఇందులో మనకి ఇద్దరు పిల్లలకైతే సరిపోతుందండి. ముగ్గురు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి, చేసుకొని డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇద్దరు పిల్లల గురించి చెప్తాను. ఎగ్జాంపుల్ 8 అడుగుల వాల్డ్రాపు అంటే విడ్త్ వెడల్పు వచ్చి 8 అడుగులు, హైటు పొడవు వచ్చేసి ఒక 9 అడుగులు 7 అడుగులు అని అనుకుందాం. సో సీలింగ్ వరకు నేను కౌంట్ చేయడం లేదు, సీలింగ్ వరకు మనకి 9, 9.5 వస్తుంది. ఫాల్ సీలింగ్ చేస్తున్నా, ఒకవేళ ఫాల్ సీలింగ్ మనకి అక్కడ కట్ చేసి చేసామంటే గ్రౌండ్ టు సీలింగ్ ఎంత హైట్ ఉంటుందో 10 ఫీటు 11 ఫీటు ఎగ్జాక్ట్గా పిన్ టు పిన్ ఉంటుంది. చజ్జ అంటే ఉంటుంది కదా, లాఫ్ట్ సైడ్ అయితే నేను వదిలేస్తున్నాను. సో వదిలేసి కింద గ్రౌండ్ నుంచి మనం మ్యాక్సిమం ఎంత వస్తుంది, 7 ఫీట్ are 8 feet లోపలే మనకైతే రావడం జరుగుతుంది. నేను హైట్ అయితే ఒక 7 ఫీట్ వేసుకుంటాను, విడత అయితే ఒక 8 ఫీట్ వేసుకుంటాను. సో హైట్ మీరు ముందు తీసుకుంటారా విడ్త్ ముందు తీసుకుంటారా అనే పాయింట్ మీకు వదిలేస్తాను. 8 అడుగులు వెడల్పు, 7 అడుగులు పొడవు నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నాను. ఇప్పుడు మీ దగ్గర ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, 2 పార్ట్స్ చేయండి, అంటే 4 ఫీట్ ఒకటి 4 ఫీట్ ఒకటి చేసి వాళ్ళకి డిజైన్ చేయండి. సో వాళ్ళకి పైన ఏం చేస్తారంటే ఓపెన్ వదలండి, మిడిల్లో వాళ్ళు బుక్స్ పెట్టుకోవడానికి బట్టలు పెట్టుకోవడానికి డిజైన్ చేసుకోండి. సైడు ఏదన్నా హ్యాంగ్ చేసుకోవడానికి మ్యాక్సిమము 2 ఫీట్ హైటు, విడ్త్ వచ్చేసి అట్లీస్ట్ ఒక 1.5 ఫీటు. ఇలాంటి కబోర్డ్ అయితే ఒకటి వదిలేసేయండి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళది ఏదైనా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటే పెట్టుకోవడానికి బాగుంటుంది. కింద బుక్ షెల్ఫ్స్లో వాళ్ళకి ఖచ్చితంగా 2 డ్రాలు వచ్చేలాగైతే చూడండి. మీ ఇప్పుడు స్టడీ టేబుల్ ఉంటుంది కదా సరిపోతుంది కదా అని అనుకుంటే అలా చేయొద్దు. వార్డ్రాప్లో అట్లీస్ట్ ఈవెన్ ఒక్క డ్రా అన్నా వచ్చేలాగానా చేయండి. అలా చేయడం ఎందుకనంటే వాళ్ళది ఏదైనా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటాయి, దాన్ని మీరు అక్కడ ఇక్కడ పెట్టడం కన్నా అక్కడే పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్కూల్ నుంచి ఏదైనా వాళ్ళకి మెడల్స్ వచ్చాయి, లేదా ప్రోగ్రెస్ కార్డ్స్ వచ్చాయి, ఏదో ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ వచ్చాయి, వాళ్ళకి టైం టేబుల్ ఇచ్చారు, సంథింగ్ ఏదో ఒకటి మనం బయట టేబుల్ మీద పెట్టేదానికన్నా మించి ఒక విలువైన వస్తువు ఏదైనా ఉంటే అక్కడ పెట్టచ్చు. వాళ్ళది పెట్టి ఒక లాక్ పెట్టేస్తే చాలా బాగుంటుంది, లాక్ కూడా బాగుంటుంది. సో పిల్లలు కొంతమంది ముద్దు ముద్దుగా కొట్టుకుంటూ ఉంటారండి, నా వస్తువు నువ్వు ఎత్తుకున్నావు, నీ వస్తువు నేను ఎత్తుకున్నాను. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం కొంచెం పెద్దవాళ్ళం తెలివిగా ఆలోచించి వీళ్ళని ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా మనం చెయ్యాలి. ఈ పిల్లలు కొట్టుకోకుండా నా వస్తువు నీది, నీ వస్తువు నాది, నేను నీ కబోర్డ్లో అది ఎత్తుకున్నా, నా కబోర్డ్లో నువ్వు ఇది ఎత్తుకున్నావు, ఇలాంటివి రాకుండా ఉండాలంటే మనం కొన్ని చేయాలండి. అలా చేస్తే రావు, ఎట్లయినా వస్తాయి అనుకోండి ఖచ్చితంగా, కానీ కొంతానికి కొంత మనం అయితే వాళ్ళని కంట్రోల్ చేయడానికి బాగుంటుంది. అలా ఏం చేయాలనంటే ఆ 2 కబోర్డ్స్ని డివైడ్ చేసేసి మీరు చెప్పేసేయండి, అది వాడికి సంబంధించిన కబోర్డు, ఇది వీడికి సంబంధించిన కబోర్డు. అదేలాగా ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నా కూడా ఇదేలాగా సేమ్ మెథడే అంతే. సో ఇలా డివైడ్ చేసుకోండి. ఇంకా ముగ్గురు పిల్లలు ఉంటే, ఇంకా నేను చెప్పాను కదా, ముగ్గురు పిల్లలు ఒకే రూమ్లో పెట్టడం అనేది కష్టంగా ఉంటుంది. మీకు విడత అప్పుడు కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పు 9 అడుగులు 10 అడుగులు వార్డ్రాప్ ఉంటే దాన్ని 3 భాగాలు చేసుకోండి. సో ఒకవేళ ముగ్గురు పిల్లలు ఉంటే మీ దగ్గర ఉన్న వెడల్పు వార్డ్రాప్ అంటే మీ దగ్గర ఉన్న కబోర్డ్ ఎంత వచ్చింది దాన్ని 3 భాగాలు చేసేసి ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లో ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఎన్ని పాయింట్స్ తెలుసో తెలీదా అనేది నేను తెలుసుకోవాలని ఉంది. కాబట్టి ఇప్పుడే కామెంట్ చేసి నాకు చెప్పండి, నేను చూస్తాను. చెప్పిన పాయింట్లు అన్నీ మీకు ప్రాక్టికల్గా లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసి ఒక డిజైన్ చేస్తాను. ఇప్పుడు ఆ డిజైన్ మీరు చూడండి, దాన్ని మీకు ప్రాక్టికల్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంతసేపు అన్నీ నేను పాయింట్స్ చెప్పాను కదా, ఇప్పుడు నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. దీన్ని ఒక బేసిక్ రిఫరల్గా తీసుకొని మీకు ఇంకా మీ కళ్ళతో చూసారంటే ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ క్లారిటీ అయితే అవుతుంది.
మనం ఈ డిజైన్ ఇప్పుడు మెయిన్గా డిజైన్ చేసేటప్పుడు ముఖ్యమైన పాయింట్ చూపిస్తానండి. ఆటోకాడ్లో కాకుండా ఒక సింపుల్గా అర్థమయ్యేదానికి ఒక ఇప్పుడు మనకి 16కి 56.5 అనే ఒక ప్లాన్ అయితే వేరే కస్టమర్కి మనం వేస్తున్నాము. వన్స్ ఈ ప్లాన్లో నేను కంప్లీట్ అయిన తర్వాత ఈ మెయిన్ సబ్జెక్టు ఎవరైతే చాలా చిన్నగా బెడ్రూమ్ ఉంటుందో వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది ఏ విధంగా చేసుకోవాలని. ఇప్పుడు నేను వన్స్ ఈ ప్లాన్ కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయ్యి నీకు వీడియో స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా 1 అవర్ అయిపోయిందంటే మళ్ళీ బాగుండదు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక 16 వెడల్పు 56.5 పొడవు, అంటే 16 × 15 6.6 అనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, ఇది డబుల్ బెడ్రూమ్ ప్లాన్ అండి. మనం ఇదైతే కస్టమర్కి వేసిస్తున్నా నేను. ఈ బెడ్రూమ్ చూసారంటే మీరు 9 × 10.8 అయితే వచ్చింది. సెకండ్ చిల్డ్రన్స్ బెడ్రూము, CBR అని అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి ఇప్పుడు మీరు చూసారు కదా, ఇక్కడైతే 9 × 8 అయితే సైజ్తో రావడం జరిగింది. ఇది చాలా చిన్నది ఇది. సో వాళ్ళకి ఒకే బాబు ఉన్నాడు. మీరు ఇక్కడ చూస్తే ఎంట్రన్స్ కాడ నుంచి ఇది ఈస్ట్ వాల్ వస్తుంది. అదేలాగా ఇటుపక్క చూసుకున్నారంటే ఇది నార్త్ సైడ్ వాల్ వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఇది. సో ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు అండి నార్త్ సైడ్, కానీ డోర్ ఉంది. ఇప్పుడు మనం ఈ డోర్ను ఒక్కసారి ఇటు పక్కకి స్కిప్ చేసి చూద్దాము. స్కిప్ అంటే షిఫ్ట్ చేసి చూద్దాం మనము. ఈ డోర్ని ఇటు పక్క తీసి పెట్టడం వల్ల ఈశాన్యం అయితే వాళ్ళకు వస్తుంది. అంటే యాజ్ పర్ రూమ్ సైజ్ చెప్తున్నాను. హౌస్ అంటే ఇంటి పరంగా చూసుకుంటే ఈశాన్యం మనకి ఒకటే ఉంటుంది. బట్ ఇక్కడ రూమ్ పరంగా చూసుకుంటున్నాను. ఇంటికి ఆ రూమ్ కానంటే ఆ రూమ్ లో చదువుకుంటారు కాబట్టి అక్కడ ఆప్షన్ చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ రౌండ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే మనకి స్టడీ టేబుల్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు టోటల్ రూమ్ ఎంటీగా ఉంటే ఇలా ఉంటుంది. తర్వాత కబోర్డ్ వేసుకున్న తర్వాత మనము స్టడీ టేబుల్ అయితే ఈశాన్యంలో ఈస్ట్ ఫేసింగ్ అంటే తూర్పు గోడకైతే పెట్టడం జరిగింది. అదేలాగా బెడ్ 4 × 6 బెడ్ అయితే సరిపోతుంది దీనికి. సో ఇప్పుడు ఇది ఒక్కసారి డిజైన్ చేసిన తర్వాత 3D వ్యూలో ఎలా ఉందనేది ఇది బేసిక్ డెమో మోడల్ చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్టడీ టేబుల్, ఒక చైరు.
అదేలాగా ఇక్కడ ఒక చిన్న బెడ్, ఇక్కడ వాటర్ ఆఫ్ చూసారంటే మధ్యలో గ్యాప్ అయితే కిచెన్ లాగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చిన్నగా ఉంది కాబట్టి మధ్యలో ఏదన్నా టీవీ టైపు వాళ్ళు పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేశారు మనకి. అందుకైతే మనము ఈ విధంగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి బేసిక్ లుక్ చూడొచ్చు మీరు. ఇది ఒక రిఫరల్ కిందకి తీసుకోండి. సో ఈ విధంగా సెట్ చేసుకునేదని ట్రై చేయండి.
సో చూసారు కదండి. సో చూశారు, వచ్చారు, వెళ్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను చేస్తూనే ఉంటాను. ఇంకా నుంచి వీడియోస్ అయితే ఆగవు. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేలాగా ఇంకా మరిన్ని వీడియోస్, చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూడండి. చేసి సపోర్ట్ అనేది చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇంకో వీడియోలో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. Take care.